Welcome to R S R Farms. ఇది Devarakadra cattle market. ప్రతి బుధవారం ఉదయం ఆరు నుంచి మధ్యాహ్నం పన్నెండు వరకు జరిగే Devarakadra santha తెలంగాణ స్టేట్ పాలమూరు జిల్లా దేవరకద్ర మండలం ఉంటుంది. ప్రతి వారం ఈ సంత అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, మర్చిపోకుండా లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఏం ధరనా ఎద్దులు? ఒకటి పది, వన్ లాక్ టెన్ థౌసండ్ అంట. మంచి సైజులు ఉన్నాయి, బలంగా కూడా ఉన్నాయి. కాకపోతే ఇంక అన్ని పనులు అయిపోయినాయి కదా, తూర్పే కదా, రెండు భారీగానే ఉన్నాయి. బ్యాక్ సైడ్ వ్యూ కూడా చూద్దాం. అన్నా లాస్ట్ ధర చెప్పి, ఇచ్చే ధర
తొంభై ఐదు అయితే లాస్ట్.
నైంటీ ఫైవ్ థౌసండ్ last. పని గ్యారంటీ, రెండు దిక్కులు అవుతాయి. ఏ ఊరు మీది? కొత్తపల్లి విలేజ్, కొత్తపల్లి మండల్, నారాయణపేట జిల్లా. మీ పేరు? బసాబా గారు. ఫోన్ నెంబర్ చెప్పండి.
తొమ్మిది మూడు నాలుగు ఏడు ఒకటి ఆరు
తొమ్మిది మూడు నాలుగు ఏడు ఒకటి ఆరు
నాలుగు ఆరు సున్నా రెండు.
నాలుగు ఆరు సున్నా రెండు.
ఎక్కడ ఏం
రెండు తూర్పు ఉన్నాయి ఈడ. ఓ పెద్ద మనిషి, ఏం ధర కోడలు? ఇతరులు ఒక్కదానికి చెప్పు. జత పోవులే, విడిచోడు లాక్కున్నాయి కానీ ఇదొకటి చెప్పు.
ఒకటి నలభై
నలభై ఐదా? ఎన్ని పండ్లది ఇది?
నాలుగు వందలు.
నాలుగు పండ్లు. ఏ పక్క అవుతుంది గడం? రెండు దిక్కులు అయితే పోదు. ఈ చిన్నదేం ధర?
నలభై ఐదు.
అది కూడా నలభై ఐదా? ఓకే. ఇవి రెండు కోడలు బాగున్నాయి, అవతల ఇంకా బాగుంది. ఇది కొంచెం మామూలుగా ఉంది సైజు. ఇవెంత పెద్ద మనిషి పెద్ద జత? లక్ష ఇరవై.
ఇది ఒక్కటి కావాలంటే ఇస్తావా పెద్దది? ఇదేం ధర?
అరవై ఐదు.
ఇది ఒక్కటి సిక్స్టీ ఫైవ్ థౌసండ్ అండి. ఈ రెండు తూర్పు ఎవరువనా అమ్మినరా? ఏం ధర పోయినాయి? సెవెంటీ థౌసండ్కి ఇవి రెండు అమ్ముడు పోయినట. దుప్పటిగట్టు చెనకేశవులు గారు ఇవి. ఇది నలభయా? ఏ పక్క పోతాను ఇది గడం? లోపల లెఫ్ట్ సైడ్ పోతుంది. దుప్పటిగట్టు చెనకేశవులు గారు, ఫోన్ నెంబర్ చెప్పండి మీది. Nine six one eight five four eight two five zero. తిరుమలన్న ఏం రేట్ ఎద్దులు?
ఒకటి నలభై చెప్పిన రెడీ.
One lakh forty thousand. బాగానే ఉన్నాయి సైజు. పని గ్యారంటీ కదనా?
పని గ్యారంటీ, బండి గిండి అన్ని పోయినాయి.
పనులు?
వాళ్ళు ఆర్ఆర్ బండ్లు.
ఫోన్ నెంబర్ చెప్పను అనేది?
Eight one seven double nine six double five seven zero.
Eight one seven double nine six double five seven zero. Kothapalli village, Kothapalli mandal, Narayanpet జిల్లా. అన్న లాస్ట్ రేట్ ఏమన్నా? One lakh twenty thousand last. Brother పోయినా ఇవి? ఏం ధర చెప్తున్నావు? ఎయిటీ ఫైవ్ థౌసండ్ అంట కోడలు ఇవి. కొంచెం కాడ అలవాటు అయింది అంతే.
నలభై ఐదు అడిగినాను.
బ్యాక్ సైడ్ అన్న ఏం చెప్పినావు ధర?
ఒకటి నలభై అయిపోయినా.
One lakh forty thousand. అన్ని పనులు అయిపోయినాయి కదా? ఒకటి దిక్కు పోతాయి, రెండు దిక్కులు పోతాయన్న. మీ పేరు? ఆనంద్ గారు, మక్తల్. ఫోన్ నెంబర్ చెప్పండి మీది. Eight three four one nine seven eight five double one. Last ఏం రేట్ అన్న? One lakh thirty thousand last.
నలభై చెప్తున్నారా? ఒకటి నలభై.
ఇవి కూడా వీళ్ళే, వీళ్ళ తమ్ముడు అన్న అనుకుంటా అయినా.
అరవై ఐదు
ఏం రేటు చెప్తున్నానా?
రేటు చెప్పినావు అరవై ఐదు.
ఈ కోడేనా?
కోడే కొనంట కాదన్న, వేడగాలి, మేము రైతులు అడుగుతున్నాం అన్న.
మీదేనా? మీరు అడుగుతున్నారా? ఓకే ఓకే. ఏ ఊరన్నా?
వెంకంపల్లె, కౌకుంట్ల మండలం
మండలం కౌకుంట్ల, ఇదే దగ్గరనే.
ఆ దగ్గరనే.
ఎట్లయినా ధరలు
ఆయన ఎనభై చెప్తున్నాడు, డెబ్బై ఐదు చెప్పిండు, మేము అరవై ఐదు అడిగినాము.
ఓవరాల్గా సంత ఎట్లుందన్న?
కూరగాయలు అంటే ఉందన్న ఒక రకంగా ఉంది.
మామూలుగానే ఉన్నాయి కదా ధరలు, హెవీ గేమ్ లేవు.
అంటే రేట్లు అయితే బాగా ఉండే అన్న, కానీ ఇంకా నచ్చిన కోరిద్దాన్ని అంటే ఇక ఒకటే అందం.
ఇప్పుడు యాసంగి సీజన్ కదన్న, ఏం చేస్తారు మీరు యాసంగిన?
అవునన్న, ఏం చేస్తా అంటే అప్పటిదాకా సాకు
అచ్చా,
సీజన్ వచ్చేదాకా
ఎయిటీ థౌజండ్ చెప్తానంట. సిక్స్టీ ఫైవ్కి వీళ్ళు సిక్స్టీ ఫైవ్కి వీళ్ళు అడిగినారంట. ఏ పక్కదనా ఇది?
ఒంటి దిక్కులో పోతుంది అని చెప్పు.
రెండు దిక్కుల.
అరవై ఐదు అడిగితే ఒకటి ఏం చేస్తావు? డెబ్బై అంటాడు.
ఎంత పెద్ద మనిషి ధర?
నలభై ఎనిమిది.
ఏ పక్క అవుతుంది గడేమో?
రెండు రెండు దిక్కు పోతుంది
రెండు దిక్కుల. పని గ్యారంటీ?
గ్యారంటీ.
ఏ ఊరు మీది?
పెద్దరాజమ్మ
దీనికి జత లేదా?
ఉండదు కానీ ఇంటికాడ ఇంకో ఆవు కూడా ఉంది, రెండు ఉన్నాయి.
దానికి జత కలిపినామేమో. ఓకే, అన్ని పనులు అయిపోయింది కదా. మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
Double nine five nine eight six three four one
Double nine five nine eight six three four one. Last rate ఏమొస్తానా?
ఇక నలభై ఆరు కాడికి వస్తుంది.
నలభై ఆరు, ఫార్టీ సిక్స్ థౌసండ్ లాస్ట్. తూర్పుది
ముందరికి వెళ్ళి
ఎంతనా కోడలు?
మన అది కాదు, దాని జమలు ఆడ పోతుంది. ఇది ఒక్కటే సింగిల్గా
ఇది సింగిలా? ఏ పక్క అవుతుంది?
దాపల పోతుంది.
నాపల. ఇది దీనికి జత ఉందా?
ఆడ వస్తుంది ఆడ
ఆడ చూస్తున్నారు దాన్ని.
ఆడ.
ఎంతనా ఇది కోడే? కోడే ధర ఎంత?
కూడా నలభై ఐదు.
నలభై ఐదు. ఏ పక్క అవుతుంది గడెం?
రెండు అంకలు
ఏ ఊరు మీది?
మదనపల్లి.
మదనపల్లి, వనపర్తి జిల్లానా?
అయ్ మక్తల్ మండలం.
మదనపల్లి, మక్తల్ మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు?
జమ్మనలో చిన్న వెంకటప్ప.
వెంకటప్ప గారు ఫోన్ నెంబర్ చెప్పండి.
Double nine five one triple zero five seven five.
Double nine five one triple zero five. Forty thousand last. ఇదే కోడే. పెద్ద మనిషి ఎద్దులు నీవే?
అయిపోయి భీమప్ప.
ఏం ధర? అన్ని పని పని గ్యారంటీ?
గ్యారంటీ.
ఒకటే దిక్క రెండు దిక్కులా?
రెండు వంకలు పోతే ఎక్కడ కట్టుకో.
రెండు అంకలు వద్ద. ఫోన్ నెంబర్ చెప్పమారు నీది.
Phone number ఎనిమిది రెండు
ఎనిమిది రెండు నాలుగు ఏడు ఐదు నాలుగు ఒకటి ఏడు మూడు మూడు.
ఐదు నాలుగు ఒకటి ఏడు మూడు మూడు.
మరి లాస్ట్ ఏం రేట్ ఇస్తావు చెప్పు?
ఇరవై ఐదు అయితే
One lakh twenty five thousand last. భారీగా ఉన్న ఎద్దులు, బలంగా కూడా ఉన్నాయి. బ్యాక్ సైడ్ పోయే ఛాన్స్ లేదు, ప్లేస్ తక్కువ ఉంది. ఓ పెద్ద మనిషి, ఇక్కడ ఇక్కడ చూడు, ఏం ధర కోడెలు?
అడుగు ఎంత నీవు కిందని.
తొంభై వేల. పని గ్యారంటీ? ఏ ఊరు మీది? కొత్తపల్లి. కొత్తపల్లి విలేజ్, కొత్తపల్లి మండల్, నారాయణపేట జిల్లా. మీ పేరు? ఫోన్ నెంబర్ ఉందా? ఫోన్ నెంబర్ లేదంట. ఏం ధర అన్న ఇవి? ఇవి
తొంభై ఐదు.
ఇవి ఎన్ని పనులలో ఉన్నాయి? ఆరు. Medium size code. పెద్ద మనిషి, ఇవి లాస్ట్ ఇచ్చేదారా చెప్పు?
తొంభై ఐదు.
Ninety thousand last. ఏ ఊరు మీది?
మాదనపల్లి చెప్పలేదు పక్క
జగ్లేర్ పక్కల మదనపల్లి, మక్తల్ మండల్, నారాయణపేట జిల్లా. మీ పేరు?
రాముగా.
రాములు గారు. ఫోన్ నెంబర్ చెప్పండి.
తొమ్మిది మూడు ఆరు
తొమ్మిది ఆరు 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 ఏడు ఆరు
ఒకటి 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 సున్నా
ఒకటి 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 సున్నా.
మూడు ఒకటి సున్నా.
Okay right.
ఏమన్నా తక్కువ కూడా ఏమన్నా తప్పున ఏమన్నా అన్ని సరిగా ఉంటే వెయ్యి రూపాయలు ఎక్కువ చేస్తాను.
అన్న పక్క జరుగు.
మా పిల్లలకి పట్టుకొని చూస్తాము. ఇక్కడ పెడగా ఎక్కడ పెడతారు? అక్కడనే బంద్ నడ్డి ఉండదు అది, అంతే నడ్డి. అది నడ్డి ఉన్నదా ఏమన్నా అన్ని కరెక్ట్ ఉన్నది కాదు. నడ్డి కన్నపడదే. అక్కడ బాగా ఇట్లా పడకపోరి బయలుంటే దాటరు గట్లే గట్లే దాటరు.
అన్న ఏం ధర కోడలు?
ఒకటి చెప్తాను.
లక్ష ఇరవై. ఎన్ని పండ్లు అవి? ఆరు పండ్లు. ఏ ఊరు మీది?
మరి
పరిగి. పక్కల
పద్మారం పద్మారం పద్మారం
పద్మారం, పరిగి మండలేనా? జిల్లా మీది ఇప్పుడు వికారాబాద్
వికారాబాద్ వికారాబాద్ ఆర్ఆర్ఎస్ అది రంగారెడ్డి వికారాబాద్ మరి.
రంగారెడ్డి.
వేసుకొస్తాం
పద్మారం ఆర్ఆర్ డిస్టిక్ వస్తుంది అన్న.
Okay, right right
Vikarabad
okay, పని గ్యారంటీ కదా.
వేసుకొస్తాం వేసుకొస్తాం.
ఫోన్ నెంబర్ చెప్పండి మీది.
Seven double nine three six double eight two one five.
Seven double nine three six double eight two one five. ఇక్కడ భారీ సైజులో ఉన్న ఎద్దు ఇది.
ఇద్దరులో ఎర్రవి రెండు.
పెద్ద మనిషి, ఏం ధర ఎద్దు?
ఇది ఎనభై ఐదు.
ఏ పక్క అవుతుంది?
ఇది లెఫ్ట్ రైట్
రెండు. అన్ని పనులు అయిపోయింది కదా.
అన్ని పనులు అయిపోయింది.
ఏ ఊరు మీది?
మొక్కలు
ఫోన్ నెంబర్ చెప్పా మరి.
Seven zero nine three two one two eight nine two.
Seven zero nine three two one two eight nine two. Last ఏం రేట్ వస్తుంది?
ఎనభై అవతల యువతల.
ఏం రేట్ చెప్పినావు? One lakh one five thousand. అన్ని పనులు అయిపోయినాయి. ఏ ఊరు మీది? జక్లేర్, మక్తల్ మండల్, నారాయణపేట జిల్లా. మీ పేరు? అనిల్ గారు. ఫోన్ నెంబర్ చెప్పండి. Seven zero one three double five zero two eight zero.
Double five eight zero
Last ఏం రేట్ ఇస్తావు మరి?
పన్నెండు.
లక్ష పన్నెండు వేలు, వన్ ల్యాక్ ట్వెల్వ్ థౌసండ్ అంట. అనా ఏం ధర? One lakh ten thousand. ఎన్ని పనులు అవి? నాలుగు రెండు. పని గ్యారంటీ? మామూలుగానే పర్ఫెక్టా? ఏ ఊరు మీది? మండలం? దామరగిద్ద మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? బుగ్గప్ప గారు. ఫోన్ నెంబర్ చెప్పండి. Six three zero five six two nine four seven nine. దీంట్లో బ్యాక్ సైడ్ వ్యూ అయితే ఇది బాగానే ఉన్నాయి, ఇంకా పెరుగుతాయి కూడా.